Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఫస్ట్ సీట్ మీది, రైట్?
హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్ గెలిచిన సీట్ ఏంది అని అంటే పాలకుర్తి అని కళ్ళు మూసుకొని చెప్పేయచ్చు.
హ్మ్.
సో ఆ విధమైన గెలుపుని మీరు గెలుచుకోవడమే కాకుండా ఫార్టీ సెవెన్ చేంజ్ మెజారిటీతో గెలిచిండ్రు, అంతే కదా?
హ్మ్. ఆ!
సో ఇంత మెజారిటీతోని ఒక వ్యక్తి పైన గెలిచినప్పుడు మీ బాధ్యతలని మీరు చేయగలిగే ఏదైతే కెపాసిటీస్ ఉన్నాయో ఆ కెపాసిటీని మీరు సంపాదించుకున్న నమ్మకం మీకుందా?
హ్మ్. ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ ఉంది నాకు ఆ నమ్మకము. ఇంకా మా ప్రజలకు ఏం కావాలన్నది కూడా నాకు తెలుసు. మెయిన్‌గా ఈ రిజర్వాయర్ల పనులు పూర్తి చేసుకుంటే దీని ద్వారా ఎన్నో లక్షల ఎకరాలకి నీళ్ళొస్తాయి.
ఓకే.
అట్లా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ గూడా వాళ్ళకి ఏం అవసరం ఉందో తెలుసు. ఇంకా ఇప్పుడు గూడా మేము ప్రజలకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటున్నాం. డ్- ఆహ్, వచ్చి కలవడము, ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పడము.
అండ్ ఇంకొకటి ఏంటంటే మేడం, నేను విన్నది ఈసారి అంటే ప్రతిసారి కూడా చాలా మందికి ఎమ్మెల్యే అవ్వాలన్న ఒక ఇది కుతూహలం ఎప్పటి నుంచో ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే మేబీ వాళ్ళకి సర్వీస్ చెయ్యాలనే ఉంటుంది. నేను అట్లా ఏదో ఉత్తి ఎమ్మెల్యే అయి కూర్చోవాలనేది కాదు నా ఉద్దేశం.
హ్మ్. నాకు గూడా అట్లనే ఉండే.
ఎస్, డెఫినెట్లీ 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 ఏ పొలిటిషియన్కైనా ఎంత పని చేయని వాడికైనా అట్లీస్ట్ ఎమ్మెల్యే అవ్వాలి అని ఆలోచిస్తున్నారు అని అంటే ప్రజలకు ఏదో చెయ్యాలన్న మూల ఎక్కడనో ఉండే ఉంటుంది.
పొలిటీషియన్స్ అంటే. హ్మ్. హ్మ్.
డెఫినెట్ లేకుండా అయితే ఎవరు ఉండరు. చేస్తారా చేయరా అనేది సెకండరీ, అది వేరే టాపిక్ అది. బట్ ఆలోచన మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఆ విషయం నేను గమనించింది.
హ్మ్.
సో నేను విన్నది ఏంది అని అంటే యాక్చువల్గా మీకు అంటే మీ అత్తయ్య గారికి కావచ్చు నాకు తెలిసి. సో సారు మన ఎర్రబెల్లి గారు, నేను ఇక్కడ నుంచి పోటీ చేయను, ఇక్కడ నుంచి ఝాన్సీ గారికి ఇచ్చేయండి పాలకుర్తి నుంచి, నేను జనగాం నుంచి పోటీ చేస్తాను ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారంట. తెలుసా మీకు ఇది? కేసీఆర్ గారి దగ్గర
ఏమో అ- అన్నారు. కానీ నాకు క్లియర్‌గా తెలవదు. బట్ అన్నారు.
మీ దాకా రాలే అసలు? ఝాన్సీ గారికి కూడా తెలియదు అసలు?
తెలిసుండొచ్చండి. ఇది నేను
అది అత్తయ్యనే అడగండి అని అంటారా?
హ్మ్.
సో డెఫినెట్లీ నేను అది అత్తయ్యనే అడుగుతాను.
నాకు అంటే వినిపించింది. ఆ మాట అయితే వినిపించింది.
వినిపించింది.
హ్మ్.
ఒకవేళ అది జరుగుంటే, ఒకవేళ దానికి కేసీఆర్ గారు ఒప్పుకొని ఉండుంటే ఈ రోజు మీరు బీఆర్ఎస్ పార్టీలు ఉంటుండే, అంతేనా?
హ్మ్. నేను బీఆర్ఎస్ పార్టీలో ఎందుకుంటా అండి? కాంగ్రెస్‌లోనే ఉంటా. నేను చిన్నప్పటి నుంచి అయినా మా ఇంట్లో మా డ్యాడీ వాళ్ళ సైడే కానివ్వండి, ఇక్కడ అత్తమ్మ వాళ్ళు కూడా అక్కడ కాంగ్రెసే అంట.
ఓకే,
మే మా ఇంట్లో మటుకు కాంగ్రెస్ తప్ప ఏది వినిపించలేదు ఇక్కడ.
అంతే.
హ్మ్.
ఎందుకు ఇష్టం మీకు కాంగ్రెస్ అంటే? Why why do you choose Congress?
Why మా పేరెంట్స్ ఎందుకు చూస్ చేసుకున్నారో, మా గ్రాండ్ ఫాదర్స్ వాళ్ళంతా ఎందుకు చూస్ చేసుకున్నారో నాకు తెలియదు. కానీ నేనైతే రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్ అప్పుడు నేను కాంగ్రెస్ అంటే బాగా నాకిష్టం.
So ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యారు మీరు.
అవును.
రాహుల్ గాంధీ గారితో మీకు మంచి రిలేషన్స్ ఉన్నాయి మీ ఫ్యామిలీ వాళ్ళతో అనేసి ఇందమా, అవునా?
నాకంటే ఏందో మొన్న యూఎస్కి వచ్చిండ్రు కదా రాహుల్ గాంధీ గారు, మా అత్తమ్మ కలిసిండ్రు.
సో అక్కడ జస్ట్ రిలేషన్ అంటే జస్ట్ ఒక ఒకసారి తెలుసు అంతే.
హ్మ్. ఆ, కలిసిండ్రు అంతే. తెలుసు అంతే.
సో మరి ఈ రిలేషన్ ఈ కాంగ్రెస్ లా ఇప్పుడు మొన్నటి వరకు కూడా ఇప్పటికీ కూడా కొంత అంటే ఎవరికి ఎటు ఏది ఇవ్వాలి ఏమి వద్దు అనే కన్ఫ్యూజన్ నడుస్తూనే ఉంది, రైట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కన్ఫ్యూజన్ లో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ సమయంలో కరెక్ట్ అనుకుంటున్నారు అంటే ఇప్పుడు చూసారు కదా, గెలిచిన తర్వాత కొన్ని రోజుల నుంచి చూస్తున్నారు.
హ్మ్.
సో దీంతో కాంగ్రెస్ పార్టీ తెలంగాణని ముందుకు తీసుకుపోగలుగుతుందా, పేరు సంపాదించగలుగుతుందా, బీఆర్ఎస్ని గుర్తు చేయకుండా ఉండగలుగుతుందా?
డెఫినెట్గా చేస్తుందండి, చేస్తుందండి, అందులో డౌటే లేదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజుల్లోనే కొన్ని అమలు పరవడం జరిగింది. మళ్ళీ ఇంకా చూసుకుంటే ఈ ప్రజాపాలన కూడా పెట్టిండ్రు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిగతా గ్యారంటీలు కూడా అన్ని ప్రజలకి అందాలి అన్నది మా ముఖ్య ఆలోచన, మా అధిష్టానంది.